అదేంటంటే ముందుగా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న టైంలో ఎప్పుడైతే బింద్రన్ వాలే నేతృత్వంలో ఖలిస్తానీ వేర్పాటువాదం భారతదేశంలో పెరిగిన టైంలో అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్లో ఏదైతే సిక్కులకు పవిత్ర ఆలయంగా ఉన్నటువంటి స్వర్ణ మందిరంలో బింద్రన్ వాలే ఉండి బింద్రన్ వాలే అక్కడి నుంచే తన కార్యకలాపాలు నడిపిస్తున్న టైంలో బింద్రన్ వాలాని కట్టడి చేయడానికి, మట్టు పెట్టడానికి ఇందిరాగాంధీ ఒక ఆపరేషన్స్ ని కి పిలుపునిచ్చారు.
Blue Star.
ఆపరేషన్ బ్లూ స్టార్ ఏమో బింద్రన్ వాలాని చంపినటువంటి ఉదంతం, అంటే బేసికలీ గోల్డెన్ టెంపుల్ మీద అటాక్ చేసి ఆల్మోస్ట్ మనం ఆపరేషన్ బ్లూ స్టార్ ద్వారా బింద్రన్ వాలని మట్టు పెట్టాం అండ్ ఖలిస్తానీ వేర్పాటువాదుల్ని మట్టు పెట్టాం. సో బ్లూ స్టార్ అయితే బ్లూ స్టార్ సక్సెస్ అవ్వడానికి కారణమైనటువంటి విషయం ఏంటంటే operation Black Thunder.
Yeah, Black Thunder.
Operation Black Thunder లో ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గా ఉన్నటువంటి Ajit Doval ఆ బ్లాక్ థండర్ లో భాగంగా ఒక రిక్షా పుల్లర్ గా, అంటే రిక్షా నడిపే వ్యక్తిగా ఎవరికి తెలియనట్టు ఒక ఐఎస్ఐ ఏజెంట్ ని అని చెప్పి ఖలిస్తానీ వాదుల్ని వాళ్ళు నమ్మించి లోపలికెళ్ళి బింద్రన్ వాళ్ళని కలిసి అక్కడ ఉన్నటువంటి ఎంతమంది ఏ వెపన్స్ వాడుతున్నారు, ఎంతమంది అక్కడ ఉన్నారు ఖలిస్తానీ వేర్పాటు ఉగ్రవాదులు, ఆ ఖలిస్తాన్కి సంబంధించిన ఆ ఎస్టాబ్లిష్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ డిప్లాయ్ చేయబడ్డారు, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి, ఇవన్నీ తీసుకొని బయటకు వచ్చి బ్లూ ప్రింట్ రెడీ చేసిన తర్వాతనే ఆపరేషన్ బ్లూ స్టార్ చేసాం, బింద్రన్ వాళ్ళని చంపగలిగారు. సో దానికి కీలకమైనటువంటి వ్యక్తి ఎవరు? Ajit Doval.
Ajit Doval.
So Ajit Doval కి ఖలిస్తానీ అనుపానులు పూర్తిగా తెలుసు.
Yeah.
ఆయన ఖలిస్తాన్లు ఎక్కడెక్కడ ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమో ఉంటాయి ఆ యాక్టివిటీ పూర్తిగా తెలుసు ఆయనకి. అండ్ అట్ the same time తాలిబన్లు లేకపోతే ఆ పాకిస్తాన్ ఉగ్రమూకలు వీటికి సంబంధించినటువంటి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన ఏకకాలంలో ఓవైపు సౌదీ అరేబియాకి వెళ్ళారు, ఇంకోవైపు కెనడాకి వెళ్ళారు.
కెనడాకి వెళ్ళి.
సో ఈ రెండు చాలా కీలకమైన పరిణామాలు. ఒకటి పాక్ ఉగ్రమూకలకి చెక్ పెట్టడానికి, ముఖ్యంగా పాకిస్తాన్ కి సౌదీకి ఉన్న లింక్ నేపథ్యంలో, ఇంకోవైపు కెనడా ఖలిస్తానీ మూకలకి చెక్ పెట్టడానికి Ajit Doval వెళ్లి ఉంటారనేది నాకు అనిపిస్తున్నటువంటి విషయం.
సో అంటే నిజంగా మీరు అన్నట్టు కంప్లీట్ బ్లూ ప్రింట్ అంతా ఆయన అక్కడ సమర్పించే ఉంటారు. Real time information షేరింగ్లో.
Real time information sharing ఉండబోతోంది.
yeah,
రియల్ టైమ్ ఇన్ఫర్మేషన్ షేరింగ్ మొన్న ఇంకొక ఇష్యూ కూడా జరిగింది. యాక్చువల్లీ మనకు చాలా రోజుల నుంచి మనం చెప్తున్నదే పాకిస్తాన్ ప్రేరేపిత శక్తులే ఈ ఖలిస్తాన్ని ఎక్కువగా ముఖ్యంగా వాళ్ళు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తున్నారు అని.
ప్రేరేపిస్తుంది ఇటు పంజాబ్లో కావచ్చు, అటు కావచ్చు.
అక్కడ ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి వచ్చే ఫండ్స్ ని బేస్ చేసుకునే ఖలిస్తానీ వేర్పాటువాదులు ఆయా దేశాల్లో ఉండి భారత వ్యతిరేక కార్యకలాపాలు చేస్తూ ఉంటారు, ఖలిస్తాన్ని ప్రేరేపిస్తూ ఉంటారు. సో కెనడాలో జరిగిన వాటికి ఏం జరిగిందంటే మొన్న ఈ మధ్యన లాస్ట్ వీక్ జరిగినటువంటి ఒక వార్తా కథనం ఏంటంటే యాక్చువల్లీ పాకిస్తాన్ ఫండ్స్ ఇస్తానని చెప్పడం వల్ల ఖలిస్తానీలు కొంతమంది ఉద్యమాలు చేశారు, నిరసనలు తెలిపారు. సో వాళ్ళకి ఫండ్స్ రాలేదని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే పాకిస్తాన్ ఎంబసీ ముందుకు వచ్చి నిరసనలు తెలిపారు ఖలిస్తానీలు. ఇది రిపోర్ట్ అయింది యాక్చువల్లీ, మాకు పాకిస్తాన్ డబ్బులు ఇస్తానంది, డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళందరూ వచ్చి ఎక్కడ పాకిస్తాన్ ఎంబసీ ముందుకు వచ్చి కెనడాలోనే నిరసనలు తెలిపారు.
డబ్బులు రాలేదు. <laughs> ఓకే.
సో అంటే రివర్సల్ యాక్టివిటీ జరుగుతోంది, ఒకవైపు మాత్రమే కాదు ఇంకోవైపు యాక్టివిటీ కూడా మనం చేయబోతున్నాము, చేస్తున్నాము అనడానికి Ajit Doval అక్కడికి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ సిగ్నిఫికెంట్ అంశం ఇది. అండ్ కెనడా అటు సౌదీ అరేబియా రెండు దేశాలకి వెళ్ళారు. అండ్ యుఎస్ ట్రేడ్ డీల్ లో కూడా ఆయన పాత్ర ఉందన్న విషయం వచ్చింది. ఇంకో కీలకమైన విషయం ఏంటంటే తిరువనంతపురంలో లాస్ట్ 1 వీక్ క్రితము తిరువనంతపురంలో ఒక ఇమేజ్ బయటకు వచ్చింది.
ఓకే.
అది ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. అదేంటంటే ఒక మామూలు వ్యక్తిగా ఆయన మామూలుగానే ఒక ఈటర్ ఏదో ఫుడ్ షాప్కి వెళ్ళి అక్కడ ఏదో కొనుక్కుంటున్నటువంటి విజువల్ ఒకటి బయటకు వచ్చింది.
Okay.
Actually national security adviser అంటే కేరళ లాంటి రాష్ట్రానికి వెళ్తున్నారు, ఏదైనా రాష్ట్రానికి వెళ్తున్నారంటే ముందస్తుగా అలర్ట్ చేస్తారు, ఒక పెద్ద ప్రోటోకాల్ ఇవన్నీ ఉంటాయి. ప్రోటోకాల్ ఇక్కడ కూడా ఉంటది, కానీ అందరూ మఫ్టీలోనే ఉంటారు, ఎవరు అసలు బయటకు కనిపించకుండా ఏం హడావిడి ఏమీ లేకుండా ఒక మామూలు ఒక ఫుడ్ షాప్కి వెళ్ళి ఏదో తీసుకొని బయటకు వస్తున్నప్పుడు ఓ సీసీటీవీ ఫుటేజ్ లో అది రికార్డ్ అయింది.
మఫ్టీలో.
దాని తర్వాత వెలుగులోకి వచ్చింది.
ఓకే.
అది ఎప్పుడు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారో తెలియదు.
ఓకే.
దాని మీద మాట్లాడుతున్నది ఏంటంటే పిఎస్ఎల్వి ప్రయోగానికి సంబంధించి అది విఫలమైన నేపథ్యంలో దాని వెనకాల ఏదో కుట్ర ఉంది, దాని మీద ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్తున్నారని చెప్తున్నారు.
యా యా కుట్ర ఉంది. యా యా. ఓకే.
బేసికల్లీ Ajit Doval గారి స్టైల్ అంతా కూడా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. ఆయన ఏదో ఇట్లా ఏదో ఆకాశంలో ఆర్భాటాలు చూపించడమో ఏదో పెద్దగా చేయరు.
ఆర్భాటం, ఆర్భాటాలు.
బట్ ఎస్, ప్రిసైజ్డ్ గా ఎక్కడ పని చేయాలో అక్కడ పనిచేసేటువంటి తత్వం Ajit Doval ఉంది. ఇండియన్ జేమ్స్ బాండ్ అని నన్ను ఊరికనే అన్నారు కాబట్టి సో this is what, ఇది చాలా సిగ్నిఫికెంట్ అంశం కాబట్టి మనం ప్రేక్షకులకు షేర్ చేస్తున్నాం.
యా, ఇక్కడ మీరు అన్న ప్రకారం ఇప్పుడు 2003లో హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య తర్వాత మనకు టైఅప్స్ బాగా తగ్గిపోయాయి కదా. సో ఇప్పుడు మీరు అన్నట్లు గనక ఒకవేళ ఇదంతా సక్సెస్ అవుతే ఖలిస్తానీ వేర్పాటువాదులంతా క్లియర్ అయ్యే అవకాశం ఉంటుందా భవిష్యత్తు?
ఖచ్చితంగా అంటే ఎంత మేర ఇన్ఫర్మేషన్ షేరింగ్ ఉంటుంది, ఎంత మేర ఖలిస్తానీలని మట్టు పెట్టడానికి ఉపయోగపడుతుంది, ఇవన్నీ మనం చూడాలి.
ఓకే.
బట్ స్పెసిఫిక్ గా నాకు ఫస్ట్ ఇమీడియట్ గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇమీడియట్ గా మనం అన్నంత మాత్రాన కెనడా ప్రభుత్వం పూర్తిగా వాళ్ళ సమాచారం ఇచ్చేసి వాళ్ళని కట్ చేసి ఇదంతా చేస్తుందని నేను అనుకోను.
వెంటనే ఇస్తుంది అని. ఓకే.
ఎందుకంటే వాళ్ళు పెద్ద ఓట్ బ్యాంక్, కెనడాలో చాలా పెద్ద ఓట్ బ్యాంక్ సిక్కులది ఉంది. అందులోనూ చాలా మందికి అక్కడ ఈవెన్ జగ్మీత్ సింగ్ లాంటి వాళ్ళు, జస్టిన్ ట్రూడోకి సపోర్ట్ చేస్తున్నటువంటి పొలిటీషియన్ ఆయన జగ్మీత్ సింగ్. జగ్మీత్ సింగ్ పూర్తి ఖలిస్తానీ వేర్పాటువాది, ఖలిస్తానికి పూర్తిగా సపోర్ట్ చేసేటువంటి వ్యక్తి. అండ్ వాళ్ళ నెక్సెస్ కేవలం కెనడాకే పరిమితం కాలేదు, కెనడా, యూకే, అటు ఆస్ట్రేలియాలో ఎక్కువగానే ఉంటారు, ఈవెన్ యుఎస్ లో ఉంటారు. సో 5 ఐస్ అని చెప్తుంటాం, ఇంగ్లీష్ ఆంగ్లో సాక్సన్ కంట్రీస్ అంటారు. 5 దేశాలు, Canada, America, New Zealand, America and Britain, ఈ 5 దేశాల్లోనూ ఈ ఖలిస్తాన్ మూకలు ఉంటాయి. సో కెనడాలో కూడా అవి ఉంటాయి. అండ్ కెనడాలో ముఖ్యంగా ఏంటంటే జస్టిన్ ట్రూడో పార్టీ పూర్తిగా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. సో వాళ్ళ ఓటు బ్యాంక్ మీదనే జస్టిన్ ట్రూడో లాంటి వాడు అధికారంలోకి వచ్చేది. ఈవెన్ మార్క్ కార్నీ అయినా సరే డెఫినెట్ గా ఆ ఓటు బ్యాంక్ ను పూర్తిగా వద్దనుకోలేడు.
అవునా, వద్దనుకోలేదు. అవును.
సో ఆ ఓట్ బ్యాంక్ డెఫినెట్ గా వాళ్ళకి కావాలి కాబట్టి మొత్తంగా వాళ్ళు అసలు తుదముట్టించే దాకా వెళ్తున్నారంటే మేబీ కాకపోవచ్చు. But at the same time వాళ్ళకు ఓపెన్ గా వాళ్ళు ప్రదర్శనలు చేయడానికి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నిరసనలు చేయడానికి, ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేస్తామంటే ఊరుకునడానికి అంత ఫ్రీ యాక్సెస్ ఖలిస్తానీలకు ఉండకపోవచ్చు ఆఫ్టర్ Ajit Doval.
సో కూరలు పీకేస్తారు, కూరలు అయితే పీకేస్తారు.
ఆబ్వియస్లీ అది ఫస్ట్ అది జరిపోతుంది ఫస్ట్, లేటర్ తర్వాత మనం మిగతా చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే నిజ్జర్ హత్య కేసులో అదే Ajit Doval గారిని దోషిగా వాళ్ళు చాలా సార్లు మాట్లాడారు.
అవును.
అండ్ అందులోనూ అమెరికాలో కూడా ఈవెన్ అమెరికాలో ఉన్నటువంటి పన్ను, గుర్పత్వంత్ సింగ్ పన్నుని హత్య చేయడానికి ప్లాన్ చేస్తున్నారు అని అమెరికన్ ఏజెన్సీస్ కూడా చెప్పాయి.
గురుపత్వం. అవును
దానికి Ajit Doval ని వాళ్ళు మధ్యలో పెట్టారు. Ajit Doval పైన కూడా కేసు ఫైల్ చేసిన సందర్భం.
అవును
సో అట్లాంటి సందర్భాల్లో అట్లాంటి దేశాల్లోకి ఫ్రీ యాక్సెస్ తో దోవల్ అక్కడికి వెళ్ళడము, కీలకమైన అఫీషియల్స్ ని కలవడము, కలిసి ఈ రాబోయే రోజుల్లో ఒప్పందానికి పూనుకునే విధంగా చేయడము అని అంటే it's big success. అది నిజంగా diplomatic success as well as security aspects లో కూడా ఇది పెద్ద విజయమే.
okay ఓకే
సో దోవల్ ఊరికే అక్కడికైతే పోడు కదా, ఏదో సమ్ ఇంట్రెస్టింగ్ అంశాలు ఏవో ఉంటేనే పోయి ఉంటాడు, ఏదో సిగ్నిఫికెంట్ గా చేయాల్సింది ఉంటేనే పోయి ఉంటారు.
అవును అవును
మేబీ అది ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి అవన్నీ తర్వాత తెలుస్తాయి. బేసికలీ టూర్ వరకు మనము కన్ఫైన్ అయితే మాత్రం this is very significant move.
Significant. Yeah, ఇక మరో అంశం సార్.